సార్ నమస్కారం సార్, మీ పేరు?
నమస్తే అమ్మ, నా పేరు చిరుమాళ్ళ కోటేశ్వరరావు, మాది విష్ణుకుండి నగర్, Vinukonda.
ఈసారి మీరు ఎవరికి ఓటేయాలనుకుంటున్నారు?
సైకిల్ గుర్తు కోటేద్దాం అనుకుంటున్నానమ్మా.
ఎందుకు సార్, రీజన్స్ ఏంటి?
మన రాష్ట్రం విడిపోయిన తర్వాత రాజధాని లేని రాష్ట్రం అయిపోయింది. అటువంటి రాష్ట్రాన్ని చంద్రబాబు నాయుడు గారు ఐదేళ్ల పాటు ముప్పై రెండు వేల ఎకరాలు ఎంతోమంది రైతుల దగ్గర ఉచితంగా పొలం తీసుకొని రాష్ట్రం కోసం రాజధాని కట్టాలని చెప్పి తాత్కాలిక సచివాలయాన్ని, హైకోర్టుని అన్నిటిని ఏర్పాటు చేసి రాష్ట్రాన్ని ఒక దారిలోకి తీసుకొస్తున్న టైంలో మళ్ళీ ఎలక్షన్లు వచ్చి మన జనాలు జగన్ గారు రాజశేఖర రెడ్డి గారి లాగా ఏదో చేస్తాడని చెప్పి ఆయన నమ్మి ఆయన ఓటేసి వైసీపీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నారు. ఆ తర్వాత ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రాజధాని ఊసెత్తలేదు. అలాగే మనకి నీటి సమస్య, రైతులు పొలాల మీద బతికే వాళ్ళు ఎక్కువ ఏరియాలో నీటి సమస్య ఎక్కువగా ఉంది. సాగర్ ద్వారా మనకు నీళ్లు రావాలంటే ఇక మనం దాని మీద కొంతవరకు ఆశలు వదులుకోవాల్సిన అవకాశం ఉంది. పైన డ్యాములు కట్టడం వల్ల, వర్షాభావం తగ్గడం వల్ల మనకి సాగర్ ద్వారా నీళ్ళు వచ్చే అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి. మనకున్నటువంటి నీటి వనరుల్లో గోదావరి నీళ్లు ఎక్కువగా వరదలు వచ్చేసి కిందకి వెళ్ళిపోవడానికి ఎక్కువ అవకాశం ఉంది. ఆ నీళ్ళని చంద్రబాబు నాయుడు గారు పట్టిసీమ ద్వారా విజయవాడ బ్యారేజీకి తీసుకొచ్చి కలిపారు. ఆ తర్వాత డెల్టా ప్రాంతాన్ని సస్యశ్యామలం చేశారు. వాళ్ళకి సాగర్ నీళ్ళు వచ్చినా రాకపోయినా పంటలు పండడానికి అవకాశం ఉంది. దాన్ని ఆదర్శంగా తీసుకొని పెన్నా నది వరకు కూడా గోదావరి నీళ్లు తీసుకుపోవాలనే సంకల్పంతో చంద్రబాబు నాయుడు గారు వైకుంఠపురం దగ్గర నుంచి నకిరికల్లు కాలువలోకి నీళ్ళని తీసుకొచ్చి ఎత్తిపోతల ద్వారా కలపడానికి కుడి కాలువకి నీళ్ళు ఇవ్వాలనే ఉద్దేశంతో శంకుస్థాపన చేశారు, ఫండ్స్ కేటాయించారు. ఆ తర్వాత వచ్చినటువంటి ఈ చేతగాని ప్రభుత్వం ఏమీ చేయలేక నిధులని నిర్వీర్యం చేసి రైతులకి ఏ ఉపయోగం లేకుండా చేశారు. దాని నిమిత్తం ఈసారి మళ్ళీ చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిగా చేసుకుంటే మన రాష్ట్రం బాగుపడుతుంది. ఇప్పటికీ మన రాష్ట్రంలో సరైన వనరులు లేక వలసలు వెళ్ళిపోయే ఎక్కువ పరిస్థితులు వచ్చినాయి. పిల్లలు కూడా ఉద్యోగాలు లేక ఇతర రాష్ట్రాల మీద ఆధారపడి హైదరాబాద్లోనా బెంగళూరులోనా పదివేలకి పదిహేను వేలకి ఉద్యోగాలు చేసుకుంటా ఇంటికాడ చదువుకొని బీటెక్లు పూర్తి చేసి ఉండలేని పరిస్థితుల్లో వాళ్ళందరూ అక్కడ ఉంటున్నారు. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు కనుక ముఖ్యమంత్రిగా మనం చేసుకోగలిగితే మన రాష్ట్రం మళ్ళీ డెవలప్ అవుతుంది, మనకి వనరులు ఏర్పడతాయి. మన రాష్ట్రంలో ఏ రాష్ట్రానికి లేనటువంటి వనరులు ఉన్నాయి. నీటి వనరులు కానివ్వండి, అటవీ సంపద కానివ్వండి, వ్యవసాయ భూమి మీద కానివ్వండి, ఇటువంటి వనరులన్నీ కూడా చాలా ఉన్నాయి. అవన్నీ సద్వినియోగం చేస్తే ఆదాయం వస్తుంది. ఆదాయం రావడం వల్ల మన రాష్ట్రం డెవలప్ అవుతుంది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ముఖ్యమంత్రిగా కావాలని చెప్పి మేము ఎంతో దృఢ సంకల్పంతో ఉన్నాం.
సూపర్ సిక్స్ గురించి మీ అభిప్రాయం?
అవి సంక్షేమ పథకాలు. ఆ సంక్షేమ పథకాలు ఇవాళ జనాలందరూ కూడా సంక్షేమ పథకాలకి అలవాటు పడి ఉన్నారు కాబట్టి ఆ సంక్షేమ పథకాలు ఇవ్వాలి. అది ఇస్తూనే రాష్ట్రాన్ని అభివృద్ధిలోకి తీసుకొస్తేనే, సంపద సృష్టించగలిగితేనే అవి ఇవ్వగలుగుతాం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇస్తున్నారు, సంక్షేమ పథకాలు బాగా ఇస్తున్నాడు, ఆయన నొక్కుతున్నాడు, ఇస్తున్నాడు. కానీ ఒక లక్ష కోట్లు తీసుకొచ్చి ఇక్కడ యాభై వేలు ఇస్తున్నాడు జనాలకు, లక్ష తీసుకొచ్చి యాభై వేలు ఇస్తున్నాడు, మిగతా యాభై వేలు ఏమవుతున్నాయి? అవి ఎవరికి అర్థం కాని పరిస్థితి అయిపోయింది. మద్యం అమ్ముకుంటున్నాడు ఆయనే, ఇసుక అమ్ముకుంటున్నాడు ఆయనే. ఇవన్నీ అమ్ముకోకుండా గవర్నమెంట్కి ఆదాయం అనుకూరిస్తే మనం సంక్షేమ పథకాలు, సూపర్ సిక్స్ పథకాలు చంద్రబాబు నాయుడు గారు సక్సెస్ఫుల్గా అమలు చేస్తారని మాకు దృఢ నమ్మకం ఉంది.
ఈ ఐదేళ్లలో ఇచ్చిన హామీలన్నీ నిలబెట్టుకున్నారంటారా?
వాళ్ళు చెప్తున్నారుగా తొంభై తొమ్మిది శాతం మేము నిరూప చేసామని. చెయ్యందే తొంభై తొమ్మిది శాతం, చేసిందే ఒక్క శాతం. వాళ్ళు నవరత్నాలని పెట్టి తొంభై తొమ్మిది శాతం చేసామని చెప్తున్నారు, కానీ తొంభై తొమ్మిది శాతం చేయలేదు, తొమ్మిది ఒక్క శాతం చేశారు. వాళ్ళు విద్యార్థులను మోసం చేశారు డిఎస్సి ఇవ్వకుండా, టీచర్స్ని జీతాలు సరిగ్గా ఇవ్వకుండా బ్రాందీ షాపుల దగ్గర కాపలా పెట్టి టీచర్స్ని ఇబ్బంది పెట్టారు, రిటైర్డ్ ఎంప్లాయీస్ని ఇబ్బంది పెట్టారు, రైతుల్ని ఇబ్బంది పెట్టారు. వాటర్ దాని గురించి అదే పోలవరం ప్రాజెక్టు ద్వారా వాటర్ కనుక తీసుకొచ్చినట్టయితే రైతులు బాగుపడేవాళ్ళు. ఇసుక ఇసుక దోపిడీ చేసి ఇసుకని రేటు పెంచి కూలీలకి, కార్మిక భవన భవన నిర్మాణ కార్మికులకి వాళ్ళని ఇబ్బంది పెట్టారు. వాళ్ళ వల్ల సన్నకారు చిన్నకారు అన్నటువంటి అన్ని రకాలటువంటి వ్యాపారస్తులు కానివ్వండి, రైతులు కానివ్వండి, అందరూ ఇబ్బంది పడ్డారు. వాళ్ళ వల్ల ఈ వ్యవస్థని దెబ్బ కొట్టలేదు, ఈ వ్యవస్థని ఇబ్బంది పెట్టలేదు అని ఆలోచన లేదు. వైసీపీ ప్రభుత్వం ప్రతి ఒక్కరిని ఇబ్బంది పెట్టింది. అదే ఈ ఇప్పుడు మనము ఈ ఉన్న ఈ రేకులిల్లు రెండు వేల పద్దెనిమిదిలో నేను హౌస్ ట్యాక్స్ పన్నెండు వందలు కట్టాను. ఈరోజు మూడు వేల రెండు వందలు నా దగ్గర వసూలు చేస్తున్నారు. అంటే వందకి నూట యాభై శాతం హౌస్ ట్యాక్స్ పెంచారు. అట్లాగే ఈ ప్రాపర్టీ ట్యాక్స్, ఇవన్నీ చెత్త పన్ను, ఇట్లాంటివన్నీ వేసి ప్రతి ఒక్కళ్ళని బాధ పెట్టి, ప్రతి ఒక్కళ్ళని ఇబ్బంది పెట్టి, ఏదో కొంతమందికి ఒక పదివేలు వేసి పదిహేను వేలు వేసి నేను సంక్షేమ పథకాలు చేస్తున్నాను, బాగున్నాయి, నా ప్రభుత్వం బాగుంది, నేను బటన్ నొక్కుతున్నాను, నేను మీకు మంచి చేస్తేనే నాకు ఓటేయండి అని అంటున్నాడు. ఆయన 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 ఇచ్చినా, ఇంకొక ముఖ్యమంత్రి వచ్చినా, ఎవరు వచ్చినా ఆ సంక్షేమ పథకాలు అమలు అవ్వాల్సిందే, అందరికీ అందుబాటులో ఉండాల్సిందే. ఆయన చేసింది కొత్తగా చేసింది ఏం లేదు. ఈ ఎప్పుడో ఇరవై సంవత్సరాల నుంచి ఎన్టీ రామారావు గవర్నమెంట్ నుంచే సంక్షేమ పథకాలు మనకు అమలవుతూ వస్తూ ఉన్నాయి. ఇప్పుడు ఈయన కొత్తగా వరగబెట్టింది ఏం లేదు. ఇటువంటి ముఖ్యమంత్రి మళ్ళీ పొరపాటును కూడా జీవితంలో మనం ఎన్నుకోకుండా ఉంటే మనం బాగుపడతామనేది నా దృఢ విశ్వాసం.
Vinukonda నియోజకవర్గంలో ఈ ఐదేళ్లలో అభివృద్ధి పనులు ఎలా జరిగాయి అంటారు?
ఏం అభివృద్ధి చేశాడంటే పిల్లల్ని గంజాయికి, డ్రగ్స్కి, మద్యానికి అలవాటు చేసి ఆ పిల్లల్ని ఇంట్లో వాళ్ళ తల్లిదండ్రుల్ని కొట్టే విధంగా అలవా అభివృద్ధి చేశాడు బ్రహ్మనాయుడు గారు.
పోతే ఈయన ఒక రాజకీయ నాయకుడు, ఒక ఎమ్మెల్యే అయ్యుండి అందరికీ ఆదర్శంగా ఉండాల్సినటువంటి వ్యక్తి అహంకార ధోరణితో నన్నేం చేస్తారు, నాకేమైద్ది అన్న ధోరణితోటి బూతులు మాట్లాడటం తప్ప ఆయన అభివృద్ధి చేసింది ఏమీ లేదు. ఆయన మా Vinukonda నియోజకవర్గ ప్రజలకి తంగిరాల డ్యామ్ కడతానని చెప్పి ప్రామిస్ చేశాడు ఎలక్షన్ అప్పుడు. దాన్ని ఊసే లేదు. నాలుగు సార్లు పోయి చూసి అయితే గుండ్లకమ్మ డ్యామ్ మీద గుండ్లకమ్మ దగ్గర తంగిరాల డ్యామ్ కడతానని చెప్పి నాలుగు సార్లు పోయి చూసి అయితే వచ్చాడు, కానీ దాని ఊసు లేదు. అలాగే మా బొల్లాపల్లి మండలంలో బాగా నీటి ఇబ్బంది. ఈరోజు స్టిల్ వాటర్ ట్యాంకులతోటి నీళ్లు రమ్ములు కొనుక్కునే పరిస్థితి ఉంది. వరికపూడిశెల ప్రాజెక్టు, ఆ వరికపూడిశెల ప్రాజెక్టు తెచ్చి నీ కట్టి చూపిస్తానని చెప్పి చెప్పాడు, అది చేసిందేం లేదు. కాకపోతే ఆయన ఏం చేశాడంటే గత శాసనసభ్యుడు ఆంజనేయులు గారు శాంక్షన్ చేయించినటువంటి ఈ సిమెంట్ రోడ్లని ఆగకుండా సిమెంట్ రోడ్లు రెడీ చేశాడు. ఆయన ఎమ్మెల్యే అయ్యేసరికి అప్పటికే రెండు కిలోమీటర్లు తయారైన ఘాట్ రోడ్డుని తర్వాత కంటిన్యూ చేసి నేను అది చేశాను అని చెప్పుకుంటున్నాడు. నూట అరవై కోట్లు నూట యాభై తొమ్మిది కోట్లు వాటర్ వాటర్ స్కీమ్ తీసుకొచ్చి ఆ చెరువులు చేసి అందరికీ నీళ్ళు ఇవ్వాలనే ఉద్దేశంతో ఏర్పాటు, ఇంటింటికి కుళాయి ఇవ్వాలని ఏర్పాటు చేసిన ఉద్దేశంతో చేసిన వర్క్ని ఆయన ఏం చేయకుండా ఆ చుట్టూరు పొలాన్ని ఖాళీ చేపించి కట్టలు పోపించి నీళ్లు పెట్టాడు. దానికి నేను Vinukonda కి నీళ్ళు సమస్య లేకుండా చేశాను అన్నాడు. కరెక్ట్గా మూడు నెలలు అయిపోయింది, వాటర్ అయిపోయినాయి, నీళ్లు పక్కన చేపల చెరువు నుంచి నీళ్లు తీసుకొచ్చి ఇచ్చాడు ఒక నెల. ఇప్పుడు మళ్ళీ సాగర్ నుంచి నీళ్లు తీసుకొస్తే నింపుతున్నారు. కానీ ఆ నూట యాభై తొమ్మిది కోట్లు కనుక పెట్టి కరెక్ట్గా ఆయన వర్క్ చేయించగలిగి ఉంటే మన Vinukonda కి నీటి సమస్య సంవత్సరం పాటు సాగర్ నీళ్లు రాకపోయినా కానీ మనకు అది నిలబెట్టుకోవడానికి అక్కడ పొలం ఉంది, ఆ వనరులను ఉపయోగించుకున్నట్టయితే మంచి అవకాశం ఉండేది. కానీ ఆయన చేసిందేం లేదు. ఆయన మాటలు మాత్రం కోటలు దాటుతాయి, మనిషి మాత్రం Vinukonda గేటు దాటని పరిస్థితిలో ఉన్నాడు మా బొల్లా బ్రహ్మనాయుడు గారు.
టిడ్కో గృహాలు కట్టించారు, ఇప్పుడు ఎవరికి ఉపయోగం లేకుండా పోతున్నాయి, దాని గురించి మీ అభిప్రాయం?
నాలుగు వేలు ఇళ్ళు అమ్మాయి, అవి కూడా గవర్నమెంట్ సొమ్ముతోటి ప్రజల సొమ్ముతోటి కలిపి కట్టడం జరిగింది. ఎయిటీ పర్సెంట్ పూర్తయి ఉంది. ట్వంటీ పర్సెంట్ వర్క్ జరుగు జరిగి ఉన్నట్లయితే ఇవాళ నాలుగు వేల కుటుంబాలు అక్కడ ఒక పక్కా గృహాల్లో, ఈ గుడిసెల్లో రేకుల్లో ఉన్నటువంటి చిన్న సన్నకారు కుటుంబాలు మొత్తం కూడా ఒక అపార్ట్మెంట్ ఫీలింగ్ తోటి ఆ ఇళ్లలో ఉండడానికి అవకాశం ఉండేది. కానీ ఈ జగన్ ప్రభుత్వం అదేదో చంద్రబాబు నాయుడు కట్టాడు, అది ఆయనకి పేరు వస్తుంది, నేను ఇస్తే అని చెప్పి ఆయన వాటి జోలి పోకుండా వాటిని నిర్వీర్యం చేసి వాటిని మూలపడేటట్టు అక్కడ ఉన్నటువంటి సామాన్లు కూడా అన్నీ ఆ దొంగలెత్తుపోయే విధంగా ప్రోత్సహించారే కానీ అక్కడ దాటి జోలి పోయింది లేదు. రేపు Chandrababu Naidu government hundred percent వస్తుందని మా నమ్మకం. ఆయన వచ్చిన తర్వాత ముందు పేదలందరికీ ఆ ఇల్లు అందజేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
Vinukonda నియోజకవర్గంలో జగనన్న కాలనీ, జగనన్న ఇల్లులు ఇస్తున్నామని చెప్పారు కదా, అవి ఎంతవరకు నెరవేర్చారు, ఎంతవరకు కట్టించారంటారు?
ఇచ్చారమ్మా, నిజమే అది. బ్రహ్మనాయుడు గారు వంద ఎకరాలు ఎకరం మూడు లక్షల కాడికి, మూడున్నర నాలుగు లక్షల కాడికి కొనుక్కున్నాడు. కొనుక్కొని గవర్నమెంట్కి పద్దెనిమిది లక్షల కాడికి అమ్ముకున్నాడు. అందులో మరి జగన్ గారికి ఎంత ఇచ్చాడో, బ్రహ్మనాయుడు గారు ఎంత తీసుకున్నారో తెలియదు. కానీ పేదలను మాత్రం తీసుకుపోయి అడవిలో ఉండండి రా అని చెప్పి ఇవ్వకపోతే మీరు మీరు ఆడ మీకు స్థలం ఇస్తున్నాము, ఒక సెంటో సెంటున్నర ఇస్తున్నాము, మీరు అక్కడ కట్టుకోవాలి, కట్టుకోకపోతే మాత్రం మీకున్న రేషన్ కార్డులు తీసేస్తాం, లేదంటే మీకు వచ్చే అమ్మఒడి పథకం తీసేస్తాం, అవి తీసేస్తాం అని చెప్పి బెదిరించి బెదిరించి కొంతమంది చేత ఏదో నిర్మాణం చేపించారు. ఇంకా కొంతమందికి అవకాశం లేక సరే ఇచ్చారు కదా అనే ఉద్దేశంతో కొంతమంది అక్కడ ప్రస్తుతానికి కొంత నివాసం జరుగుతుంది. జగనన్న కాలనీ కొంచెం పేరు రావాలనే ఉద్దేశంతో కొంత ఏదో వర్క్ చేపించి నడిపించి కొంతమందిని అక్కడ ఉండేటట్టు చేశారు. మొదట్లో స్థలాలు ఇచ్చి ఇల్లు కడతా అన్నప్పుడు ఎక్కువ మంది యాక్సెప్ట్ చేశారు. పేదలంటే ఏందమ్మా ఏదో ఒకటి వస్తుంది, రెండు సెంట్లు స్థలం వస్తుంది, ఇల్లు కడతామన్నారు, మనం అక్కడ నివా నివాసం ఉండొచ్చు, ఇక్కడ ఈ గుడిసెలో ఎక్కడ ఉంటామన్న ఆలోచనతోటి పేదలు దాన్ని ఒప్పుకున్నారు. వాళ్ళు చెప్పిన విధానానికి ఒప్పుకొని నమ్మి బ్రహ్మనాయుడు గారికి ఓట్లేసి గెలిపించడం కూడా జరిగింది. ఆ తర్వాత మీరే కట్టుకోవాలి అన్నప్పుడు అందులో కొంతమంది మేము కట్టుకోలేము, మాకు ఓపిక లేదు, మాకు శక్తి లేదు అన్నప్పుడు మీరు కట్టుకుంటే కట్టుకోండి, కట్టుకోలేకపోతే మీకు పథకాలు కట్ అవుతాయని చెప్పంటే కొంతమంది భయంతో ఎక్కడో సాటి అప్పు తీసుకొచ్చి అట్లా ఆ సిమెంటు ఇట్లా తీసుకొచ్చుకొని కొంతమంది ఏర్పాటు చేసుకున్నారు, కొంతమంది వదిలేసుకున్నారు. సరే అక్కడ జరిగేది అక్కడ జరిగిద్దిలే అని. ఈ వర్షాకాలంలో చుట్టూరు అడవి ప్రాంతం కాబట్టి ఈ జంతువులతోటి కూడా కొంత ప్రాబ్లమే. అక్కడ పేదలకు కొంచెం ఏదైనా అక్కడ సౌకర్యాలు కాస్త తక్కువగానే ఉన్నాయి. వీళ్ళు వాటర్ ట్యాంకులు ఇవన్నీ పెడుతున్నారు కానీ మిగతా సౌకర్యాలు కాస్త తక్కువగానే ఉన్నాయి. కొంచెం ఇబ్బంది అయిన పరిస్థితి అది.
ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రోడ్ను విస్తారం చేస్తామని చెప్పారు. ఎన్ఎస్పి కాలనీ తీసేసి స్టేడియం కానీ గవర్నమెంట్ హాస్పిటల్ కానీ ఇలాంటి ఏమైనా కట్టిస్తామని చెప్పి ఎన్ఎస్పి కాలనీని మొత్తం ఖాళీ చేయించారు. దాని గురించి మీ స్పందన?
రోడ్లు విస్తరణ చేస్తానని చెప్పి రోడ్లు కొట్టేయడం జరిగింది. ఆ కొట్టేసింది కూడా అక్కడ శిథిలావస్థలో ఉన్నాయి. వాళ్ళు చేసింది ఏం లేదు. కొట్టేయడం అయితే కొట్టేపిచ్చాడు ప్రొక్లైన్ పెట్టి ఒక రోజులో. తర్వాత వాటిని పట్టించుకున్న పాపాన పోలేదు, అవి శిథిలావస్థలోనే ఆ పడేసిపోయినాయని అట్లనే ఉన్నాయి. అలాగే ఎన్ఎస్పి కాలనీని గత ప్రభుత్వం గవర్నమెంట్ ద్వారా ఎన్ఎస్పి సాగర్ కాలువ వాళ్ళ దగ్గర నుంచి గవర్నమెంట్ మున్సిపాలిటీకి అప్పచేయడానికి అప్పచెప్పడానికి ఆంజనేయులు గారు శాయశక్తులా ప్రయత్నం చేసి ఎన్నో ఎన్నో రోజులు తరబడి తిరిగి ఆయన ఫైల్ పట్టుకొని తిరిగి అది గవర్నమెంట్కి మున్సిపాలిటీకి హ్యాండ్ ఓవర్ చేసే చేయడానికి ఆంజనేయులు గారు హండ్రెడ్ పర్సెంట్ కృషి చేశారు. ఆయన సహకారంతో అది మనకి మున్సిపాలిటీకి రావడం జరిగింది. దాంట్లో మన షాపింగ్ కాంప్లెక్స్లు, కళ్యాణ మండపాలు ఇట్లాంటివి కట్టిస్తామని చెప్పి గత ప్రభుత్వం వాగ్దానం చేసింది, ఈ ప్రభుత్వం కూడా వాగ్దానం చేసింది. ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు మనకు శాంక్షన్ అవడానికి మున్సిపాలిటీ పరిధిలోకి రావడానికే టైం సరిపోయింది, కొత్త ప్రభుత్వం కాబట్టి ఆ టైంలో మనకి. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాంట్లో ఫ్లాట్లు వేసి రా రాళ్ళు పాతి శంకుస్థాపన అయితే చేశారు. శంకుస్థాపన అయితే చేసి పెట్టారు, మేము కడుతున్నామని. ఈ ఐదేళ్లలో అక్కడి నుంచి ఒక రాయి తీసి కానీ ఒక రాయి పెట్టి కానీ వాళ్ళు ఏం చేసింది లేదు, కట్టింది లేదు. మాటలు మాత్రం నేను రేపు పొద్దున కడుతున్నాను, ఎల్లుండి కడుతున్నానని చెప్పి మాటలు మాత్రం చెప్తారు ఎమ్మెల్యే గారు మాత్రం. అంతకుమించి అభివృద్ధి అయితే ఏం జరగలేదు.
ఈసారి ఏ ప్రభుత్వం వస్తే Vinukonda పట్టణం అభివృద్ధి జరుగుతుంది అనుకుంటున్నారు?
Vinukonda లో జీవీఎస్ ఆంజనేయులు గారు మంచి మెజార్టీతోటి గెలవాలి. అదేవిధంగా మన రాష్ట్రం మొత్తం కూడా పోయినసారి జనాలు జగన్ గారిని నమ్మి నూట యాభై ఒక్క సీటు ఏ విధంగా అయితే ఇచ్చారో అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారికి నూట డెబ్బై ఐదు సీట్లలో నూట డెబ్బై సీట్లు ఇచ్చి ఆయన మంచి మెజార్టీతోటి అధికారంలో కూర్చోబెట్టాలి, ఈ రాష్ట్రం బాగుపడాలి. అలాగే ఎంపీ అభ్యర్థులుగా ఎన్డీఏ అభ్యర్థులు గెలిచి కేంద్ర ప్రభుత్వ సహకారంతో మనం వెనకబడి ఉన్న రాష్ట్రం కాబట్టి మనం డెవలప్ అవ్వాలంటే మనకి కేంద్ర ప్రభుత్వం సహకారం కావాలి. ఎన్డీఏ అభ్యర్థులను కూడా మనం మంచి మెజార్టీతోటి గెలిపించి కేంద్ర ప్రభుత్వం ద్వారా మనం నిధులు సమకూర్చుకొని మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తానికి చంద్రబాబు నాయుడు గారి వల్లే అవుతుందని, తెలుగుదేశం ప్రభుత్వమే రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
Okay sir, thank you, thank you so much.
Thank you.